Hello friends, welcome to Prashna Javabu channel. So kalki kalki two eight nine eight cinema ఈరోజు రిలీజ్ అయింది. ఈ సినిమా గురించి ఎంతోమంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. యాక్చువల్లీ అసలు ఈ క ఈ kalki అనే టైటిల్ ఎట్లా పెట్టుకున్నారు, kalki పురాణం నుండి ఈ పేరు, పురాణానికి పేరు ఎలా వచ్చింది, అసలు ఈ సినిమాలో ఏముంటుంది చాలామందికి ఒక ఎక్సైట్మెంట్ ఉంది. అండ్ ఆల్రెడీ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చాలామంది అంటున్నారు. బట్ మనం అసలు kalki ఎవరు, అతను ఈయన ఇప్పటికీ ఎట్లా ఉన్నాడా, లేకపోతే పురాణాల్లో అసలు అతని గురించి ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగిసిపోయింది అని ఇదంతా మనం తెలుసుకుందాం. సో స్టార్ట్ చేద్దాం. ఇంత kalki ఎవరు అని. సో పురాణాల ప్రకారం హిందూ మతంలో బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల త్రిమూర్తులలో ఒకరు శ్రీ మహావిష్ణువు అన్నమాట. ఈ ముగ్గురు త్రిమూర్తుల్లో బ్రహ్మదేవుడు విశ్వానికి సృష్టికర్త. అట్లాగే మహేశ్వరుడు అంటే శివుడు విధ్వంసకుడు విధ్వంసకుడిగా పిలువ పిలువబడతాడు అనమాట. ఎందుకంటే శివుడు అనేవాడు ఎప్పుడు తాండవిస్తూ ఉంటాడు, తన సొంత సొంతంగా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని తీసుకుంటాడు. ఏదైనా భోలాశంకరుడు కాబట్టి ఏదైనా ఇచ్చేస్తాడు, ఏదైనా తొందరనే చెడును తొందరగానే ఏమంటారు చంపేస్తాడు అని చాలా విధ్వంసకరుడు, విధ్వంసకుడు పేరు. ఇంకా విష్ణువు మొత్తం విశ్వానికి సంరక్షకుడిగా ఉంటాడని పురాణాల్లో ఒక కథ అయితే ఉందన్నమాట. సో హిందువుల హిందువుల ప్రకారం, హిందూ పురాణాల ప్రకారం మంచి మరియు చెడుల మధ్య సమతుల్యతలను పునరుద్ధరించడానికి విష్ణువు చాలాసార్లు మానవుడి రూపంలో భూమిపైకి వస్తాడు. ఆల్రెడీ చాలాసార్లు అలా వచ్చాడని ప్రతీతి. సో kalki విష్ణువు యొక్క చివరి అవతారంగా చెప్పబడుతున్నమాట. సత్యయుగం లేదా కృతయుగం, త్రేతాయుగం లేదా ద్వాపరయుగం తర్వాత చివరిది కలియుగం. ఈ కలియుగానికి పాలకుడే kalki. కానీ విష్ణువు యొక్క kalki అవతారం ఈ భూమండలానికి చివరిది, ఇంకా ఇదే ఇదే చివరిదని ఈ విష్ణు ఎవరైతే ఉన్నారో అతను నమ్ముతాడు అని ఒక కథనైతే ఉంది. హిందూ మతంలో kalki యొక్క అంటే రూపాన్ని ఎలా వర్ణించారంటే ఒక చేతిలో కత్తితో గుర్రంపై స్వారీ చేస్తున్నట్లుగా ఉంటుంది. సో kalki భవాని ఈ ఇదే సేమ్ రూపం శ్రీమద్ భాగవతంలో కనిపిస్తుందంట. ఇంకా ఈ ఇదే కథలో, ఇదే స్టోరీలో విష్ణు యొక్క kalki అవతారం గురించి కొన్ని చిన్న ఇన్సిడెంట్స్ ఏంటంటే, విష్ణువు kalki యొక్క అవతారం. కలియుగం చివరిలో విష్ణువు kalki అవతారంలో భూమిపైకి వస్తాడని శ్రీమద్ భాగవతంలో పేర్కొన్నారంట. హిందూ మతంలో సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం తర్వాత కలియుగం అనగా చివరి యుగంలో kalki అనే ఒక రూపం గుర్రంపై వచ్చి అందరినీ అంటే దుష్టశక్తుల్ని, చెడ్డవారిని సంహరించి ధర్మాన్ని నాలుగు పాదాలపైన నడిపించ నడిపిస్తాడని చెప్పేసి ఆ కల్కి అవతారం ఎత్తాడు విష్ణువు అని చెప్పేసి పురాణాల్లో రాశారు. ఈ నాలుగు చక్రాల పైన అంటే ఈ నాలుగు పాదాల పైన నిలబడడం అనేది ఎట్లుంటుందంటే మన క్యాలెండర్లో నెలల నెలలు ఎలా అయితే క్యాలెండర్ సైకిల్ అవుతాయో అట్లానే ఈ నాలుగు చక్రాలు అంటే తిరుగుతాయంట. సో ప్రస్తుతం కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల పాటు కొనసాగుతుందని చెప్పబడిందంట. అంటే kalki అనే రూపం రావడానికి ఇంకా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు బాకీ ఉందన్నమాట. అంటే అంత మనం వెయిట్ చేయాలి. కురుక్షేత్ర యుద్ధం నుంచి ఇప్పటికీ మనం వచ్చింది ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయినట్టు అంచనా. అంటే జస్ట్ ఒక అప్రాక్స్ అప్రాక్స్ అనమాట. అంటే కురుక్షేత్రం అయిపోయిన దగ్గర నుంచి. సో అంటే మహాభారత కురుక్షేత్ర యుద్ధం జరిగిపోయి ఐదు సంవత్సరాలు గడిచిపోయినట్టు అంచనా. అంటే ఇంకా స్టిల్ ఒక ఐదు వేల సంవత్సరాలు తీసేస్తే నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు బాకీ ఉన్నాయి. సో అప్పటికి కలియుగం చివరిలో kalki వస్తాడనమాట. అంటే నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఈ కలియుగం అనేది చాలా దారుణంగా దరిద్రంగా ఉండి అసలు మంచి చెడు అది ఏది లేకుండా మనుషులు అనేవాడే లేకుండా ఉంటుంది. ఆ టైంలో మహావిష్ణువు మళ్ళీ కల్కి అవతారంలో వచ్చి ఈ భూమండలాన్ని కాపాడి ఒక కొత్త యుగాన్ని స్టార్ట్ చేస్తాడు, కొత్త యుగాన్ని ప్రారంభిస్తాడు అని చెప్పేసి పురాణంలో మహా శ్రీమద్ భాగవతంలో పేర్కొన్నారంట. సో అసలు విష్ణు అనే విష్ణువు కలియుగంలో kalki కనిపించడానికి కారణం ఏంటంటే శ్రావణ మాసంలోని శుక్లపక్షం షష్ఠి రోజున జూలై మరియు ఆగస్టు నెలలో చంద్రుని యొక్క అద్భుతమైన పక్షంలోని ఆరవ చంద్ర రోజున విష్ణువు యొక్క కల్కి అవతార రూపంలో భూమిపైకి వస్తాడు. శ్రీమద్ భాగవత్ పురాణాల్లో విష్ణు యొక్క అవతారాలు చాలా డీప్గా అనాలిసిస్ చేశారంట. పన్నెండవ విభాగంలోని రెండవ అధ్యాయంలో kalki భగవానుడు గురించి వర్ణించారనమాట. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ ప్రాంతంలో సంబల్ గ్రామంలో విష్ణుయాశ అనే బ్రాహ్మణుడి ఇంట్లో kalki భగవానుడు అతని పుత్రుడిగా జన్మిస్తాడని శ్రీమద్ భాగవతంలో రాశారంట. దేవదత్తుడు గుర్రం లేదా రథంపైకి ఎక్కి భూమి నుండి పాపులను నాశనం చేసి సత్యయుగాన్ని పునరుద్ధరింపజేస్తాడని వర్ణించారంట. అంటే కలియుగంలో kalki భగవా శ్రీ విష్ణువు kalkiలాగా వచ్చి ఈ అందరినీ అంతమొందించి, చెడ్డ వాళ్ళందరినీ అంతమొందించి సత్యయుగాన్ని తిరిగి ప్రారంభిస్తాడనమాట. సో మూడోది ఏంటంటే ఆ విష్ణు యొక్క ఆరవ అవతారమైన parshuram ఉడి నుండి ఆధ్యాత్మికత మరియు యుద్ధం రెండింటిలోనూ kalki తీవ్రమైన ఎడ్యుకేషన్ చేయాల్సి ఉంటుందంట. అంటే కలికిలాగా పుట్టడమే కాదు, కలికిగా పుట్టిన తర్వాత ఒక లోతుగా చాలా డీప్గా తను ఎడ్యుకేట్ అవ్వాల్సి ఉంటుందంట. ఒక అరవై నాలుగు స్కిల్స్ అంటే అరవై నాలుగు కళారూపాలలో ఎక్కువ నిపుణుడయ్యి, అంటే ఒక ఎక్స్పర్ట్ అయిపోయి తర్వాత వేదాలను కూడా చదువుకొని kalki తన లక్ష్యాన్ని సాధిస్తాడంట. సో పరమశివుని నుంచి కూడా ఆ ఒక అతీంద్రియ ఖడ్గం, శక్తివంతమైన సాధనాలు, అంటే ఈ చెడువును అంతా అందమంచడానికి కావాల్సిన సాధనాలని పొందడానికి ఇదంతా నేర్చుకోవాల్సి ఉంటుంది kalki జన్మించిన తర్వాత, అంటే kalki అవతారం వచ్చిన తర్వాత. ఇంకా దుష్ట శక్తులను నాశనం చేయడానికి kalki చాలా యుద్ధాలు చేస్తాడంట. కలియుగ లక్షణమైన గోక మరియు విగోక అనే భయంకరమైన రాక్షసులను ఎదుర్కొంటాడంట. సో ఇక్కడ చిన్న ఒక అదేంటంటే కన్క్లూజన్ ఏంటంటే, ఈ గోక విగోక అనే కొన్ని వర్డ్స్ మనము జపనీస్ యానిమేషన్ వీడియోస్లో మనం చాలా విన్నాము. సో ఇది నమ్మొచ్చు అని నేను అనుకుంటున్నాను. తర్వాత సమాజానికి సమాజం అంటే నాశనం అవడానికి కారణమైన రాక్షసుడు కాళి అనే ఒక వ్యక్తి, అనే కాళి అనే రాక్షసుడు పెద్ద శత్రువు అవుతాడంట కల్కికి. కలియుగం ముగింపు మరియు సత్యయుగం ప్రారంభం కల్కితో ఆ కాళి అనే రాక్షసుని యుద్ధంలో చంపేయడంతో ఈ కలియుగం ప్రారంభమవుతుందంట. kalki భగవానికి కవిప్రజ్ఞ మరియు సము సుమంత్రుడు అనే ముగ్గురు సోదరులు కూడా ఉంటారంట. భగవంతుడు ఇద్దరు భా ఇద్దరు భార్యలు, మొదటి భార్య లక్ష్మీ రూపంలో పద్మ మరియు రెండో భార్య వైష్ణవి శక్తి స్వరూపం, వాళ్ళిద్దరూ kalki భగవానికి ఉంటారంట. రాముడి కాలం నుంచి స్వామితో వివాహం కోసం తపస్సు చేస్తున్న వైష్ణవ దేవత విష్ణు యొక్క దయతోటి, అంటే మళ్ళీ విష్ణు అవతారంలో ఉన్న ఆ దయతోటి kalki అవతారంలో అతన్ని వివాహం చేసుకుంటుందని శ్రీమద్ భాగవతంలో రాశారు. అట్లాగే జయ విజయులు, ఇంతకు ముందు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన జయ విజయులు, మేఘమాల మరియు పలహక అనే నలుగురు పిల్లలను కూడా కలిగి kalki కలిగి ఉంటాడంట. అంటే కల్కికి వాళ్ళు జన్మిస్తారనమాట. ఇక చివరికి ఏంటంటే తన లక్ష్యాన్ని నెరవేర్చి న్యాయాన్ని స్థాపించిన తర్వాత kalki సాంబల అనే రాజ్యాన్ని సహస్రాబ్దాల పాటు పరిపాలిస్తాడంట. చివరికి అతను తనతో పాటు పద్మావతి మరియు రాముడిని విష్ణు యొక్క ఖగోళ నివాసమైన వైకుంఠానికి తీసుకుని వెళ్తాడంట. తన రూపం చాలించిన తర్వాత, అంటే kalki రూపం అయిపోయిన తర్వాత, అది ఒక నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ముగిసిన తర్వాత. ఇక ఫోర్త్ వన్ వచ్చేసి అంటే kalki భగవానుడు భూమిపై కనిపించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోలిని నాశనం చేయడమేనని శ్రీమద్ భాగవతంలో చెప్పారంట. కోలి అంటే ఇది ఒక దుష్ట శక్తి. kalki యొక్క ప్రధాన లక్ష్యం భూమిపైన అసురులను మరియు దొంగలందరినీ నాశనం చేయడంపై, భూమిపై ప్రశాంతమైన జీవనాన్ని ఏర్పాటు చేసి దాన్ని ప్రశాంతమైన ప్రదేశంగా మార్చడమే kalki భగవానుడి ముఖ్యమైన అతి ముఖ్యమైన ఉద్దేశం. అందుగురించే kalki అనే అవతారం భూమిపైన జన్మిస్తుంది అన్నమాట. సో ఇంక తర్వాత ఆ నాలుగు లక్షల ఇరవై సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత kalki జయంతి కూడా శ్రీమద్ భాగవతంలో ముందే చెప్పారంట, అది ముందే డిస్కస్ చేశారంట. అదేంటంటే kalki వాహనం వచ్చేసి తెల్లని గుర్రం. ఈ గుర్రాన్ని దేవదత్త అని పిలుస్తారంట. భగవంతుడు అంటే kalki గుర్రంపై స్వారీ చేస్తూ లోకంలో పా లోకంలో ఉన్న అందరి పాపులను నాశనం చేస్తూ మతాన్ని పునఃస్థాపిస్తాడంట. అంటే హిందూ మతాన్ని పునఃస్థాపిస్తాడు. కాబట్టి kalki జయంతి నాడు విష్ణుమూర్తిని ఆయన పేరుతో పూజించి ఉపవాసం కూడా ఉంటారంట. అదేవిధంగా kalki జయంతి నాడు దాన ధర్మాలు చేసి పేదలకు ఆహారం ఇవ్వాలని శ్రీమద్ భాగవతంలో ఎప్పుడో పేర్కొన్నారంట. సో నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాల తర్వాత kalki జన్మించి ఎన్నో విద్యాబుద్ధులు నేర్చుకుని ఒక రాక్షసుడి సంహర ఒక రాక్షసుడి సంహరించి తన ఏమంటారు తన తను చేయాల్సిన ధర్మాన్ని మొదలుపెట్టి అదంతా పూర్తిగా కంప్లీట్ చేసి మళ్ళీ విష్ణు అవతారం చేసి మళ్ళీ వైకుంఠానికి వెళ్ళడంత వరకు శ్రీమద్ భాగవతంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే రాశారు. కాబట్టి మన హిందూ మతం కానీ హిందూ పురాణాలు కానీ ఎంత గొప్పవో మనము అచ్చేయచ్చు. kalki భగవానుడు కలియుగంలో kalki, కానీ kalki కలియుగంలో వచ్చి ఈ దుష్టశక్తులను సంహరించి సత్యయుగాన్ని ప్రారంభించి మళ్ళీ వెళ్ళిపోతాడు అనమాట. అంటే నాలుగు లక్షల ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక మంచి అందమైన ప్రపంచం అనేది ఏర్పడుతుంది. అప్పటికి కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోతాయి. కాబట్టి అప్పుడున్న జనాలకి అప్పుడున్న సమాజానికి మంచి చేసి వెళ్ళాలని ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాల క్రితమే అన్ని అవతారాలకు మూలపురుషుడైన శ్రీ విష్ణు శ్రీ విష్ణువు ఆలోచించి ఈ రూపాన్ని నేను కలియుగంలో నేను ధరిస్తానని చెప్పి చెప్పడం శ్రీమద్ భగవతం రచించిన వాళ్ళందరూ దీని దాన్ని కొన్ని పురాణాల ఆధారంగా దాంట్లో పేర్కొనడం జరిగింది. సో ఓవరాల్గా kalki అనే సినిమాకి దీనికి ఎంతవరకు సంబంధం ఉన్నది మనకు తెలియదు. కానీ kalki అని టైటిల్ అయితే పెట్టారు. కానీ kalki అసలు అంటే ఎవరు, ఏంటి, మనకి సినిమాలో కూడా kalki అంటే Prabhas అనే వాడు వచ్చి ఏం చేస్తాడు, అసలు ఏం చేశాడు అనేది కూడా దీనిపైన ఏమైనా ఆధారపడి ఉంటుందా, లింక్ ఉంటుందా అని సినిమా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ మీరేమన్నా అట్లా సినిమా చూసుంటే కామెంట్ చేసి చెప్పండి, నిజంగా అలా ఏం జరిగింది, నిజంగా ధర్మస్థాపన చేశాడా, నిజంగా ఇలా నేను చెప్పిన దానికి సినిమాలో ఉన్నదానికి ఏదైనా లింక్ ఉందా అనేది మీరు చెప్తే కామెంట్ చేయండి. అట్లాగే ఇంకేదైనా ఫర్దర్గా దీని గురించి ఏదైనా డిస్కస్ చేసుకుందామంటే కూడా కామెంట్ చేసి చెప్పండి. సో అందరూ జై kalki అని కామెంట్ చేయండి. Thank you.